హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బకాయిలు, అదేవిధంగా ఐఆర్కు సంబంధించిన సమస్యలు పరిష్కారం కోసం ఏపీ సీఎంను అయితే ఉద్యోగ సంఘాలు అయితే కలవటం జరిగిందండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏపీ ఉద్యోగుల పెండింగ్ బకాయిలకు సంబంధించి సీఎం అయితే సానుకూలంగా అయితే స్పందించడం జరిగిందండి. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అయితే కలవటం జరిగిందండి. ఏపీ టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు అయితే కలవటం జరిగింది. అదేవిధంగా పన్నెండవ పిఆర్సీ పే కమిషన్ నియామకం, ఈ విధంగా మధ్యంతర వృత్తి పెండింగ్ బకాయిలపై ప్రాతినిధ్యం చేయగా ఆయన అయితే సీఎం గారు సానుకూలంగా అయితే స్పందించడం జరిగిందండి. ఇక డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ మరియు అకౌంట్స్ ఆఫీసర్ శ్రీ మోహన్ రావు కూడా ఏపీ పెన్షన్లకు సంబంధించి ఎవరైనా సీఎంఆర్ఎఫ్ అంటే సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వటం ఇష్టం లేని వారు వెంటనే ఏటీఓ గారికి కానీ ఎస్టీఓ గారికి కానీ తెలియజేయాలని, లేకపోతేనే తగ్గింపు జరుగుతుందని ఈ విషయాన్ని పర్సనల్గా అందరికీ కూడా తెలియజేయమని అయితే చెప్పారండి. దీనికి సంబంధించిన జీవో కూడా జారీ అయింది, మనం కూడా వీడియో కూడా చేయడం జరిగిందండి. ఒకవేళ మీకు ఇష్టం ఉన్నట్లయితే ఎలాంటి డిక్లరేషన్ లెటర్ కూడా ఇవ్వనవసరం లేదు. ఒకవేళ ఇష్టం లేకపోతే మేము ఒకరోజు జీతం కానీ పెన్షనర్ల వేతనం కానీ పెన్షన్ కానీ ఇవ్వడం ఇష్టం లేదన్న వారు ఏటీఓ గారి కానీ ఎస్టీఓ గారికి కానీ డీడీఓ గారికి కానీ తెలియజేయాల్సి అయితే ఉంటుందండి. డిక్లరేషన్ లెటర్ అయితే ఇవ్వాలి. అప్పుడే మీ బేసిక్లో ఈ యొక్క శాలరీ కానీ పెన్షన్ కానీ కట్ కాదు. ఇక సచివాలయ ఉద్యోగుల సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శాలరీ బిల్లుకు సంబంధించి డిడక్షన్లో బేసిక్ పే ఒకరోజు వేతనం అయితే సీఎం రిలీఫ్ ఫండ్కి ఉండనుందండి. ఈ డిడక్షన్ ఐచ్ఛికం, డిడక్షన్ వద్దనుకునేవారు పూర్తి జీతం కూడా అందుకోవచ్చండి. మొత్తానికి సీఎం ఈ ఐఆర్కి సంబంధించి కానీ పెండింగ్ బకాయిలకు సంబంధించి కానీ సానుకూలంగా స్పందించడము, ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో స్వయంగా చంద్రబాబు గారే చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్పడం, ఐఆర్ ఎంత శాతం అని చెప్పి అంటే ఐఆర్ ముప్పై శాతం తగ్గకుండా ఉద్యోగులు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఐఆర్కు సంబంధించి ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులను అనుగుణంగా ఎంత శాతం ఇవ్వగలదో ఇవన్నీ కూడా చర్చించిన తర్వాత ప్రకటిస్తామని చెప్పడం జరిగిందండి. ఇక పెండింగ్ బకాయిల విషయానికి వస్తున్నట్లయితే ఒక లక్ష లోపు కూడా బిల్లులు అయితే క్లియర్ అవుతూ ఉన్నాయి. అక్కడక్కడ కొంతమందికి బిల్లులు అయితే జమ కావడం అయితే జరిగిందండి. కానీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పిఆర్సీకి సంబంధించి కానీ ఈ యొక్క డిఏ డిఆర్ బకాయిలకు సంబంధించి కానీ ఒక్క రూపాయి కూడా ఎవరికి జమ కాలేదు. అంటే ఈ పిఆర్సీ కానీ డిఏ డిఆర్ బకాయిలు కానీ రెండు లక్షల నుంచి పై నాలుగు లక్షల పై మాటే బకాయిలు ఉన్నాయి కాబట్టి ఒక డిఏ డిఆర్కి సంబంధించి ఇవి మాత్రం ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా జమ కాని పరిస్థితి. మిగిలిన పిఎఫ్ కానీ ఏపీజీఎల్ఐ కానీ జిఐఎస్ కానీ గ్రాట్యుటీ కానీ ఇవి మాత్రం అక్కడక్కడ కొంతమంది ఉద్యోగులకి మెడికల్ బిల్లులు ఇవన్నీ కూడా జమ కావడం అయితే కనిపిస్తూ ఉందండి. ఈ విధంగా మొత్తానికి ఇవన్నీ కూడా ఎక్కువ అమౌంట్ ఉన్న బకాయిలన్నింటినీ కూడా ఒక షెడ్యూల్ ప్రకారం అంటే ఉద్యోగ సంఘ నేతలతో చర్చించిన తర్వాత విడుదల చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుందన్నట్టు సమాచారం అండి. మొత్తానికి ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘ నేతలతో చర్చించిన తర్వాత ఐఆర్ ఎంత శాతం ప్రభుత్వం ప్రకటిస్తుంది, ఎప్పటి నుంచి అమలు చేస్తుంది, అదేవిధంగా పెండింగ్ బకాయిలు ఏవి ఎప్పుడు జమ అవుతాయో పూర్తి క్లారిటీ అనేది అయితే మనకు రావటం జరుగుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.